అందరికీ నమస్కారం. అరుణ్ శివ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో నేతి మలాయి లడ్డు స్వీట్ షాప్లో లాగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మీరు పంచదార 600 గ్రాములు, మిల్క్ పౌడరు అరకిలో, నెయ్యి 400 గ్రాములు, 125 గ్రాములు జీడిపప్పు ముక్క, ఒక 10 యాలక్కాయలు పొడి, ఇవన్నీ సిద్ధం చేసుకోండి. ముందుగా మీరు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో నెయ్యిని కరగబెట్టుకొని సిద్ధంగా ఉంచుకోండి పూర్తిగా చల్లారేదాకా. తర్వాత మిల్క్ పౌడరు ఒక పళ్ళెం లాంటిది తీసుకొని దానిలో అరకిలో మిల్క్ పౌడరు పోయండి. పోసిన తర్వాత ఈ 600 గ్రాముల పంచదారని మిక్సీలో పొడిగా చేసుకొని జల్లించి ఈ మిల్క్ పౌడరు పంచదార పొడి రెండు బాగా చక్కగా కలపండి. బాగా కలిసేటట్టుగా చక్కగా కలుపుకోండి. కలిపిన తర్వాత ఈ నెయ్యి పూర్తిగా చల్లారాలండి. చల్లారిన తర్వాత సుమారు 200 గ్రాములు, 250 గ్రాములు సుమారు దానిలో పోసుకొని చక్కగా బాగా కలపండి. దానిలో ఏపిన జీడిపప్పు, సన్న జీడిపప్పులు దానిలో వేసుకోండి. వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు, పావు గంట దాన్ని మొత్తం దగ్గరికి చేసి అలా ఉంచండి. అప్పుడు మీరు కలిపి చూసి మలాయి లడ్డూలు చేసుకోవడానికి సిద్ధం కండి. ఈ చేసుకునేటప్పుడు మీకు కొద్దిగా ఆయిల్ పడుతుందేమో, అంటే ఉండ మీకు రావట్లేదు, ఆయిల్ పడుతుందేమో అనుకోండి, ఇంకొద్దిగా నెయ్యి కలుపుకోండి. ఎందుకంటే మేము చేసే ప్రాసెస్ అదేనండి. ఒక పావు కిలో అంటే మేము పెద్ద పట్టీలు వేస్తాం, మీకు డివైడెడ్ బై చేసి చెప్పాను. అయితే ఈ నెయ్యి కావాలంటే మళ్ళీ కొద్ది కొట్టించుకోండి. ఎందుకంటే మీరు చక్కగా కలిపి దాని పిండి స్ట్రెంగ్త్ ఎంత ఉందనేది మీరు చూసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ అప్లై చేస్తే మనం మలై లడ్డు చేసిన తర్వాత అది మనకి చెమ్మ కారినట్టుగా దానిలోంచి నూనె కారుతుంటుంది, ఆరదు. అందుకని మీరు సరిపడా నూనె ఎక్కించి చుట్టడా వీలుగా ఉంచుకొని చక్కగా చుట్టుకొని ఒక గాలాడని కంటైనర్లో మీరు పెట్టుకోండి. చక్కగా యాలక్కాయల పొడి కూడా మొత్తం వేసుకొని ఇవి మీకు సుమారు 15-20 రోజులు ఉంటాయండి. ఏమి గట్టిపడవు, చాలా రుచిగా ఉంటాయి. కాకపోతే మీరు ఎప్పుడు కంటైనర్ ఓపెన్ చేసి మలాయి లడ్డు తీసుకున్నా దాన్ని పూర్తిగా తీసేయాలి, క్లోజ్ చేయాలి. ఎలా అంటే పూర్తిగా మీరు క్లోజ్ చేయకపోతే ఏమవుతుందంటే ఆ మలాయి లడ్డు మీద ఒక లేయర్ లాగా ఏర్పడి తినేటప్పుడు లోపలంతా మెత్తగానే ఉంటుంది, పైన ఒక పొర ఏర్పడుతుంది. దానివల్ల ఆ ఇబ్బంది ఉంటుంది. మీరు ఎమ్మటే మూత పెట్టండి, మీకు తినచ్చు, శుభ్రంగా ఉంటుంది. తర్వాత మీకు ఈ మిల్క్ పౌడరు, విజయ మిల్క్ పౌడరు మన అలంకార థియేటర్ దగ్గర ఉన్న మిల్క్ పార్లర్లో అరకిలో ప్యాకెట్లు దొరుకుతాయండి, కేజీలు ఉంటాయి. అవి మీరు తీసుకొని చక్కగా వినియోగించుకోవచ్చు. నా ఈ వీడియో పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు. నేను మరిన్ని వీడియోలు చేయడం కోసం మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.